Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిజం తెలుసుకొని తోటి కోడలతో కలిసి అనామికకి చుక్కలు చూపిస్తున్న ధాన్యలక్ష్మి, షాక్లో అనామిక. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు అనామిక నిజ స్వరూపాన్ని ధాన్యలక్ష్మి అసలు ఎలా తెలుసుకుంది? ఇప్పుడు కూడా గొడవలు ఆడుకునే ధాన్యలక్ష్మి, అపర్ణ ఇద్దరు కూడా ఒక్కటైపోయారా? అసలు సీరియల్ ఏం జరిగింది? అసలు అనామికకి ఏ విధంగా చుక్కలు చూపిస్తున్నారు? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. ఇక ధాన్యలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు కళ్యాణ్ అనామిక వీళ్ళిద్దరూ కూడా అసలు ఎందుకు దూరంగా ఉంటున్నారు? అనామికకి నేను అసలు ముందు నచ్చ చెప్పాలి, ఎందుకంటే కళ్యాణ్తో కలిసి కొంచెం సఖ్యతగా ఉండమని చెప్పాలి. లేకపోతే అపర్ణక్కకి మేమందరం కూడా లోకువైపోతాము, ఎలాగైనా సరే ఈ అనామికకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అనుకుంటుంది. కళ్యాణ్తో కలిసి సంతోషంగా ఉండమని, తనతో మంచిగా బిహేవ్ చేయమని చెప్పేసి అనామికకి మంచి చెడులు చెప్పాలి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అనామికతో మాట్లాడదాము అని చెప్పేసి అనామిక గదిలోకి అయితే వస్తుంది. అప్పుడు అనామిక అయితే రుద్రాణితో మాట్లాడుతూ బాల్కనీలో ఉండిపోతుంది. ఇంతలో అనామిక కోసం గదిలోకి ధాన్యలక్ష్మి రావడంతో ఇంతలో అనామిక వాళ్ళ అమ్మ అయితే కాల్ చేస్తుంది అనామికకి. అసలు ఈ అనామిక ఎటు వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటూ అటు ఇటు చూస్తున్న ధాన్యలక్ష్మికి ఎదురుగా ఉన్న ఫోన్ అయితే రింగ్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఫోన్ దగ్గరికి వెళ్ళి ఎవరు అని చెప్పేసి చూసేసరికి అనామిక వాళ్ళ అమ్మ అయితే అనామికకి కాల్ చేస్తూ ఉంటుంది. అనామిక వాష్రూమ్ లో ఉందేమో అని చెప్పేసి అంటూ వెంటనే ఫోన్ అయితే లిఫ్ట్ చేసి చెవి దగ్గర అయితే పెట్టుకుంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి బేబీ అసలు ఏం చేస్తున్నావు అంత అర్జెంటుగా? అసలు మీ అత్తగారు నీకు ఏం పని అప్పు చెప్పిందని ఐదు నిమిషాలు ఆగి చేస్తాను అని చెప్పేసి నాతో చెప్పి వెళ్ళిపోయావు. అయినా నువ్వు అసలు నిజానికి ఆ ఇంటికి చాకరీ చేయడానికి వెళ్ళావా, లేకపోతే కళ్యాణ్ని కళ్యాణ్ వెనకాల ఉన్న ఆస్తిని మన ఇంటికి తీసుకురావడానికి వెళ్ళావా అని అంటూ అనామిక వాళ్ళమ్మ మాట్లాడేసరికి ఆ మాటలకి ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా షాక్ లో ఉన్న ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి, చూడు బేబీ, ఇప్పుడు చూస్తే అసలే అప్పుల వాళ్ళు మన ఇంటి మీద నెత్తి మీద కూర్చొని ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుందో, ఎప్పుడు ఖాళీ చేయమంటారో అని చెప్పేసి నాకైతే అర్థం కావడం లేదు. ఇక నిన్ను చూస్తే ఆ కవితలు చూస్తే నువ్వు కళ్యాణ్ని ప్రేమించావు అని చెప్పేసి అందరూ కూడా అలా అనుకుంటున్నారు. అంతా కూడా మనం ముందు నుంచే ప్లాన్ చేసుకుని పగడ్బందీగా కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు కదా బేబీ. ఏదో రకంగా మీ పెళ్లి అయితే జరిగిపోయింది. ఆ రోజు నాడు పెళ్లి రోజున కూడా సేఠ్జీ అడ్డుపడ్డాడు. అప్పు ఇవ్వకపోతే పెళ్లి జరిపించను అని చెప్పేసి అడ్డుగా కూర్చుంటే మాటకి ఆ మాట చెప్పుకోవాలి. కానీ ఆ రోజు కావ్య తన భర్తను ఒప్పించి రెండు కోట్ల రూపాయలు అప్పును తీర్చింది. ఆ మాటని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా బయట పెట్టలేదు. సంస్కారం అది. కాకపోతే మనకు అలాంటివేవీ లేవు కదా. ఆస్తి మొత్తం మన చేతికి చిక్కాలి. ముందు నువ్వు అసలు కళ్యాణ్ని కళ్యాణ్ వెనకాల ఉన్న ఆస్తిని తీసుకుని మన ఇంటికి వచ్చేసేయి. అత్తయ్య మా మావయ్య ఏమైపోతారని చెప్పేసి ఆలోచిస్తూ మీ అత్తయ్యని అలానే మీ మతిమరుపు మావయ్యని తీసుకుని ఇక్కడికైతే రామాకు. దాంతో ఆ మాటలకి ధాన్యలక్ష్మి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి బేబీ ఏమి మాట్లాడటం లేదు, పక్కన అల్లుడు గారు ఉన్నారా, సరే అయితే మళ్ళీ కాల్ చేస్తానని చెప్పేసి అనామిక వాళ్ళమ్మ అయితే కాల్ అయితే కట్ చేస్తుంది.
మాటలను విని బాధపడుతున్న ధాన్యలక్ష్మి అయితే వెంటనే అపర్ణ దగ్గరికి అలా నడుచుకుంటూ అయితే వెళ్తుంది. ఒక్కసారిగా అపర్ణ కాళ్ళ మీద పడుతుంది ధాన్యలక్ష్మి. దాంతో ఒక్కసారిగా అపర్ణ అయితే ఏంటి ధాన్యలక్ష్మి అసలు ఇదంతా అని చెప్పేసి అంటుంది. నన్ను క్షమించక్క, నేను చాలా పెద్ద తప్పు చేశాను. తోడబుట్టిన దానికన్నా నన్ను ఎక్కువగా చూసుకున్నావు. నా కళ్ళకు మాత్రం మబ్బులు కమ్మి మాయకమ్మాయి. కోడలి మాయ మాటలతో నేను నా కళ్ళు మూసుకుపోయాయి. నిజానికి అసలు అనామిక మామూలు ఆడది కాదక్క, కేవలం ఆస్తి కోసమే ఈ ఇంటికి కోడలిగా వచ్చిందక్క. కొడుకు జీవితానికి అలానే నా కుటుంబాన్ని కూడా నాశనం చేయడానికి ఇక్కడికి వచ్చింది. అసలు నిజానికి కావ్య గొప్పతనం ఏంటో నేను ఇప్పుడు తెలుసుకున్నాను. మన కుటుంబ గొప్పతనాన్ని కూడా నేను ఇప్పుడే గ్రహించాను చెప్పేసి అంటూ అపర్ణ దగ్గర ఏడుస్తూ చాలా బాధపడిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. దాంతో ఏమైంది ధాన్యలక్ష్మి, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అపర్ణ అడగడంతో ఇకప్పుడు జరిగింది మొత్తం కూడా ధాన్యలక్ష్మి అయితే అపర్ణకైతే చెప్పేస్తుంది. నాకు అసలు కళ్యాణ్ ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నలుగురిలో మంచిగా ఉన్నట్లు నటిస్తూ నాలుగు గోడల మధ్య నా కొడుక్కి నరకాన్ని చూపిస్తుందక్క. కొడుకుని అలానే ఆస్తి మొత్తాన్ని తన సొంతం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుందక్క అని చెప్పేసి ధాన్యలక్ష్మి అనడంతో చూడు ధాన్యలక్ష్మి, ఇప్పటి వరకు నువ్వు అసలు తను నమ్మి తన మాటలు విని తన్ని వెనకొసుకుని వచ్చావు కాబట్టి తను ఇప్పటి వరకు రెచ్చిపోతూ వచ్చింది. ఇప్పటి వరకు మనిద్దరం వేరుగా ఉన్నాము కాబట్టి మనతో ఒక ఆట ఆడుకుంది. కానీ ఇక నుంచి మనిద్దరం కలిసే ఉందాము. కాబట్టి ఈ రోజు నుంచి మనం అసలు ఆ రుద్రానికి అనామికకి ఇద్దరికి కూడా మనిద్దరం కలిసి ఒక ప్లాన్ చేసి చుక్కలు చూపించాలి. ఇద్దరం వాళ్ళకి తగిన గుణపాఠాన్ని చెప్పాలి. లేకపోతే మన కుటుంబం చిన్న భిన్నమైపోయి ముక్కలైపోతుంది. మనం అనుకున్నది ఏది కూడా జరగదని చెప్పేసి అనుకుంటూ అపర్ణ ధాన్యలక్ష్మి నిజాన్ని తెలుసుకుని ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి అనామిక గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అక్క, రేపటి నుంచి మన ఇద్దరం ఇలానే చేద్దాం. కాకపోతే నేను నీ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడన్న విషయం ఎవరికి కూడా తెలియకూడదు. సరే ధాన్యలక్ష్మి, రేపటి నుంచి మన ఇద్దరి తోటి కోడల ఆట అయితే మొదలవుతుంది. మరుసటి రోజు మార్నింగ్ అయితే కావ్యనైతే కాఫీ అడగడంతో కావ్య అయితే కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఈ కింతలో అపర్ణ అయితే ఏంటి ధాన్యలక్ష్మి, నీ చిన్న కోడలు నిద్రపోతుందా ఏంటి? ఆ మహాతల్లికి ఇంకా మెలకువ రాలేదా ఏంటి? ఎందుకు అక్క అలా అంటున్నావు? నా కోడలు కూడా నాకు కాఫీ తీసుకొని వస్తుంది. ఇంతలో అనామిక అయితే కిందకు వస్తూ ఉంటుంది. అనామిక వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే ఏంటి ఇలా కూర్చున్నావు, వెళ్ళి కాఫీ తీసుకునిరా అని చెప్పేసి ఒక్కసారిగా అలా సీరియస్ గా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి. ఏంటి అత్తయ్య మీరు అలా అంటున్నారు, కాఫీ ఇవ్వడానికి ఆ కావ్య ఉంది కదా. ఇప్పుడమ్మా ఆ కావ్య వాళ్ళ అత్తగారికి ఇచ్చుకుంటుంది. ఇప్పుడే నన్ను అసలు మీ కోడలు ఏమి చేయదా, ఏమి చేత కదా అని చెప్పేసి అపర్ణ అక్క నన్ను దెప్పి పొడుస్తూ ఉంటుంది. కోడలు అన్నిట్లోనూ గొప్పదే, కోడలు అసలు దేనిలోనూ కూడా గొప్పది కాదు, తనకు అసలు ఏమి చేత కాదు అని చెప్పేసి నన్ను నిందిస్తుంది. కాబట్టి నువ్వు కూడా అంతే రుచిగా నువ్వు కూడా వెళ్ళి కాఫీ తీసుకున్నారా అని చెప్పేసి అంటుంది ధాన్యలక్ష్మి. సరే అత్తయ్య తప్పకుండా తీసుకుని వస్తానని చెప్పేసి అంటూ అనామిక లోపలికి వెళ్ళి కాఫీ తీసుకుని అయితే వస్తుంది. ఇంతలో అపర్ణ అయితే చూడు కావ్య, నువ్వు వండిన వంటే నాకు తినబుద్ధి అవుతుంది. ఎవరి చేత తిన్నా సరే నాకు వాంతింగ్స్ అవుతున్నాయి. ధాన్యలక్ష్మి వంట అస్సలు తినలేకపోతున్నాను, ఎవరికైనా కొంచెం వంట చేసి ఆఫీస్కి వెళ్ళామా అని చెప్పేసి అపర్ణ అనగానే ఇంతలో ధాన్యలక్ష్మి అయితే విన్నావా, దాని కోడలు అసలు ఎంతగానో రుచిగా చేస్తుంది.
నువ్వు కూడా వంట చేయి అనామిక, అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అంటూ తినాలి. వంట అత్తయ్య అవునమ్మా వంట చేయాలి అని చెప్పేసి అనడంతో అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదిన అలా అంటున్నావు, తను అసలు కోటీశ్వరరాలు, ఇంటి నుంచి కోడలుగా వచ్చింది కదా, తనకు అసలు వంట గింట అలాంటివి ఏమీ రావు కదా అని చెప్పేసి అంటూ రుద్రాని అనడంతో ఇక ఇంతలో ధాన్యలక్ష్మి అయితే నేర్చుకుంటే ఏమీ రాదంటూ ఏమీ ఉండదు, ఎందుకంటే చెప్పేవాళ్ళు ఎవరూ కూడా లేరు, మొగుడు లేడు, అలానే అత్తగారు లేరు, అంతేకాదు ఆడపడుచు కూడా లేదు, పని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి నువ్వు ఇలా అంటున్నావు. అందుకనే అనామికని అసలు ఎవరూ కూడా వేలెత్తి చూపించడానికి వీల్లేదు. వెళ్ళు అనామిక, ఒకసారి వంట చేయడం ప్రారంభిస్తే తేలిగ్గా వంద మందికైనా సరే వండి పెట్టవచ్చు అంటూ ధాన్యలక్ష్మి అయితే చివరికి అనామికనైతే వంటగదికి శాశ్వతంగా చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. అనామిక నిజ స్వరూపాన్ని త్వరలో ధాన్యలక్ష్మి తెలుసుకోబోతుంది. ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా ఒకటయ్యి అనామికకైతే ఖచ్చితంగా చుక్కలైతే చూపించబోతున్నారు. బ్రహ్మణి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ చి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.